You are watching Cutie Shorts and Vlogs. Welcome to my channel. Hello friends, ఇది నా సెకండ్ డెలివరీ అన్నమాట. Second delivery C section. So ఇక్కడ సంగారెడ్డిలో Government Hospital బాగుంటుంది అంటే అక్కడికి వెళ్ళామన్నమాట. చూస్తే Government Hospital అనేది ప్రైవేట్ హాస్పిటల్కి ఏమాత్రం తీసిపోనట్టుగా అన్ని ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. సో హాస్పిటల్లో ఏ విధంగా ఉంది, చెకప్స్ ఏ విధంగా జరిగినాయి, డెలివరీ ఏ విధంగా జరిగింది, సో ఏమేమి ఏంటి ప్రాసెస్ అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఫస్ట్ ఎలా అడ్మిట్ చేసుకున్నారు, అడ్మిట్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటి మొత్తం ఈ వీడియోలో ఉందన్నమాట. సో ఈ ప్రైవేట్ హాస్పిటల్కి ఏమాత్రం తీసిపోదన్నమాట. ఫస్ట్ మనం వెళ్ళగానే ఆబా యాప్ అయితే డౌన్లోడ్ చేయిస్తారు మనతో, మన సెల్లులో. ఆబా యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత దాంట్లో మన మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నమాట. ఇంకా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక టోకెన్ ఇస్తారు. టోకెన్తో ఓపీ దగ్గరికి వెళ్ళాలి. ఓపీ దగ్గరికి వెళ్తే సిస్టంలో మన మొబైల్ నెంబర్ అవన్నీ డే ఆధార్ డీటెయిల్స్ అవన్నీ ఎంట్రీ చేసి ఇలా ఓపీ షీట్ ఇస్తారన్నమాట. ఈ షీట్ తీసుకొని అక్కడ లైన్లో నిలబడాలి. ఈ పేపర్లో మాది ఫిఫ్టీ ఫైవ్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ అనేది డిస్ప్లే అయ్యేంత వరకు అక్కడ కూర్చోవాలి. మా నెంబర్ వచ్చిన తర్వాత మేము వెళ్ళాలన్నమాట లోపలికి. ఫస్ట్ బీపీ చెక్ చేసేసి బుక్లో ఎంటర్ చేస్తారు. తర్వాత వెయిట్ చెక్ చేస్తారు. వెయిట్ చెక్ చేసి మళ్ళీ బుక్లో ఎంటర్ చేసేసి వేరే రూమ్కి వెళ్తే ఫీటల్ హార్ట్ బీట్ కూడా చెక్ చేసేసి బుక్లో ఎంటర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యేసరికి మాకు సెకండ్ రోజు అడ్మిషన్ ఇచ్చారన్నమాట. సెకండ్ రోజు ఇట్లా అడ్మిషన్ బుక్ ఇచ్చి అడ్మిషన్ సెకండ్ ఈ టైంకి అని రాశారు. సో మేము సెకండ్ రోజు మధ్యాహ్నం ఇలా అడ్మిట్ అయ్యాము. ఇంకా మార్నింగ్ మాకు ఉప్మా, గుడ్డు, పాలు ఇచ్చారన్నమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేవగానే డైలీ తినకముందు బీపీ చెక్ చేస్తారు. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయ్యాక కూడా బీపీ చెక్ చేస్తారు. డైలీ ఇలా క్లీన్ చేసే వాళ్ళు మార్నింగే వచ్చి క్లీన్ చేశారన్నమాట. నీట్గా ఉంది రూమ్ మొత్తం క్లీన్గా ఉంచారు. ఆ బ్రేక్ఫాస్ట్ ఏమో ఎయిట్ థర్టీకి ఇస్తే మళ్ళీ లంచ్ అనేది వన్ ఓ క్లాక్ వచ్చింది. రైస్ రైస్ పప్పు ఇంకో కర్రీ అన్నమాట. మళ్ళీ మధ్యాహ్నం బీపీ చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ కూడా సేమ్ మళ్ళీ రైస్, పప్పు ఇంకా వేరే కర్రీ అన్నమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఏమో పాలు, పల్లి పట్టి ఇచ్చారు. డెలివరీకి టూ డేస్ ముందర ఉన్నదేమో యాంటీ నాటల్ వార్డ్ అన్నమాట. పేషెంట్కి వాళ్ళతో ఉన్న గార్డెన్కి ఒక బెడ్ ఇచ్చారు, రెండు బెడ్లు ఇచ్చారన్నమాట.
డెలివరీకి ముందర టూ డేస్ ఖచ్చితంగా వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండాలని ఉండాలంట. సో అలా ఉన్న తర్వాత మాకు ఫోర్త్ రోజు డెలివరీ అంటే థర్డ్ రోజు అన్ని టెస్టులు చేశారన్నమాట. ఈసీజీ, హెచ్ఐవి, బ్లడ్ టెస్టు, ఇంకా అన్నీ వాళ్ళకి కావాల్సిన టెస్టులన్నీ చేయించుకున్నారన్నమాట. ఫోర్త్కి డెలివరీ ఉందంటే ఆ రోజు థర్డ్ నైట్ రోజే అన్నీ కావాల్సినవన్నీ ప్రొసీజర్స్ స్టార్ట్ చేశారన్నమాట డెలివరీకి. సో అందులో యాంటీనాటల్ వార్డులో అడ్మిట్ అవ్వగానే ఈ బుక్ ఇచ్చారు మాకు. ఈ బుక్ ఇచ్చిన తర్వాత డెలివరీకి ఒక రోజు ముందర ఈసీజీ చేసుకోమన్నారు. ఇది ఈసీజీ స్ట్రిప్ అన్నమాట. ఇలా ఇచ్చేసి అక్కడికి వెళ్ళమన్నారు. ఈసీజీ చేయించుకున్న తర్వాత ఈ విధంగా బుక్ ఇచ్చారన్నమాట మాకు. దీనిపైన అన్ని డీటెయిల్స్ రాసి మేము సెకండ్ రోజు ట్వెల్వ్ ఎయిటీన్కి మధ్యాహ్నం అడ్మిట్ అయినట్టు రాసిరన్నమాట. ఈ విధంగా బుక్ బుక్ ఇస్తే మేము బ్ల బ్లడ్ శాంపుల్స్ థైరాయిడ్కి కానీ, ఆర్బీసీకి కానీ, లేకపోతే బ్లడ్ పర్సంటేజ్కి అన్నిటికీ ఇచ్చేసి వస్తే మాకు ఒక రోజు టైం పట్టింది. ఈ విధంగా ఇక్కడ ఇచ్చారన్నమాట బ్లడ్ రిపోర్ట్ కానీ, హెచ్ఐవి నాన్ రియాక్టివ్ అని. సో బుక్ అయితే ఈ విధంగా ఇచ్చారు. మళ్ళీ బుక్ వాళ్ళే తీసుకున్నారు. లాస్ట్కి మాకు డిశ్చార్జ్ ఫామ్ ఒకటి ఇచ్చారు. ఈసీజీ రిపోర్ట్ ఈ విధంగా వచ్చిందన్నమాట. ఇదేమో blood report. Blood report blood బాగానే ఉందని చెప్పారు. ఇంకా అంతే, ఇవన్నీ బ్లడ్ రిపోర్ట్సే. సో ఈ విధంగా అక్కడే సిస్టంలో మాకు డౌన్లోడ్ చేసి ఇచ్చారన్నమాట ఇవన్నీ బ్లడ్ రిపోర్ట్స్. ఇంకేమైనా మెడిసిన్ ఉంటే వాళ్ళు రాసినవి కొన్ని వాళ్ళ వాళ్ళే ఇచ్చేవాళ్ళు. దొర లేనివేమో బయట నుండి తీసుకో తీసుకొచ్చుకునేమనేవాళ్ళు. సో అలా కొన్ని బయట నుండి తీసుకొచ్చుకున్నాము, కొన్నేమో వాళ్ళే ఇచ్చేవారు అన్నమాట. ఈ బ్లడ్ రిపోర్ట్స్ ఇవన్నీ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా నాకైతే జనవరి ఫోర్త్ రోజు సి సెక్షన్ డెలివరీ జరిగిందన్నమాట. ఈ సి సెక్షన్ అయిన తర్వాత ఐసీయూలోకి వన్ డే మొత్తం ఉంచారు అక్కడే. సో వాళ్ళు పెయిన్ కిల్లర్స్, సెలైన్స్ అన్నీ ఎక్కించారన్నమాట. ఎక్కించిన తర్వాత మళ్ళీ వన్ డే ఆఫ్టర్ నార్మల్ రూమ్కి, ఐసీయూ నుండి నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశారు. సో మేమైతే పేయింగ్ రూమ్ తీసుకున్నాం అన్నమాట. పేయింగ్ రూమ్కి per day five hundred, seven days ఉన్నందుకు త్రీ ఫైవ్ అయ్యాయి మాకు. పేయింగ్ రూమ్స్ అయితే నీట్గానే ఉన్నాయి. ఆ పేషెంట్కి ఒక బెడ్, మళ్ళీ వాళ్ళతో ఉన్న వాళ్ళకి ఇంకొక బెడ్ ఇచ్చారన్నమాట. కింద పడుకోవడానికి కూడా ప్లేస్ బాగానే ఉంది. ఇంకా వాష్రూమ్స్ కూడా నీట్గానే ఉన్నాయి. రోజు రోజు వచ్చి క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళు. సేమ్ ఫుడ్ అక్కడ ఎట్లా వచ్చేదో ఇది ఇక్కడ కూడా పేయింగ్ రూమ్కి కూడా అలాగే వచ్చేది. ఎయిట్ థర్టీకి బ్రేక్ఫాస్ట్, వన్కి లంచ్. కాకపోతే ఈవినింగ్ ప్రెగ్నెంట్ వాళ్ళకి మిల్క్ పల్లి పట్టి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ మాత్రం అది ఉండదన్నమాట. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ నైట్ సేమ్ ఫుడ్, పప్పు కర్రీ వచ్చేది. ఈ వీడియోలో కనిపించే ప్లేస్ ఏంటంటే చిన్నపిల్లల అంటే డెలివరీ అయ్యాక బేబీని రోజు పెడిట్రిషియన్ పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేదన్నమాట. ఇక్కడ ఈ విధంగా లైన్ ఉండేది. సో రోజు చెక్ చేసేదన్నమాట బేబీని. మార్నింగ్ పూట సెవెన్ డేస్ వరకు రోజు చెక్ చేసేది. మార్నింగ్ అలా ఎయిట్ థర్టీకి సన్లైట్కి అలా తీసుకెళ్ళిన తర్వాత టెన్కి డాక్టర్ వచ్చేవాడు. టెన్కి చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేది డైలీ. ఇంకా ఎయిట్ థర్టీ టెన్ బిట్వీన్లో మేము బ్రేక్ఫాస్ట్ చేసేదన్నమాట. ఆ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టెన్కి పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ లెవెన్కి ఆపరేషన్ అయిన వాళ్ళకి మళ్ళీ డాక్టర్ రూమ్లోకి చెక్ చేయడానికి వచ్చేవారు అన్నమాట. వచ్చాక సెలైన్స్ అవి అలా మళ్ళీ సెలైన్స్, పెయిన్ కిల్లర్స్, ఇంజెక్షన్స్ అవి నడుస్తుండేవి అన్నమాట. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏఎన్ఎం అంట. ఏఎన్ఎం ఇట్లా చిన్న చిన్న వాళ్ళ ఇంటర్ అయిన వాళ్ళే సెలైన్స్ పెట్టడము అది చేసేవాళ్ళు అన్నమాట. బాగానే చేస్తున్నారు చిన్నపిల్లలైనా కూడా వాళ్ళు. ఇదంతా చిన్నపిల్లలది పెడిట్రిషియన్ దగ్గర. ఇంకా ఇది మార్నింగ్ ఎయిట్ థర్టీ ఇలా బయట ఎండకి తీసుకెళ్ళే వాళ్ళు అన్నమాట. ఎండకి వెళ్ళి అక్కడ కూర్చునే వాళ్ళు. అందులో మా బేబీ కూడా ఉంది. సో ఇలా ఎండకి వెళ్ళి కొద్దిసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచేవాళ్ళు. సో కింద టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి టిఫిన్ కూడా చేసి వచ్చేవాళ్ళు అన్నమాట. అక్కడ అక్కడే కూర్చొని. ఇది మాతా శిశు సంరక్షణ కార్డు మనకి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత థర్డ్ మంత్లో ఇస్తారు కదా ఈ బుక్. ఈ బుక్లోనే మనం ప్రతి నెల వెళ్ళినప్పుడల్లా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంటర్ చేస్తారు డీటెయిల్స్ అన్నీ. మన ఫీటల్ హార్ట్ బీట్ ఒకటి, బీపీ అన్నీ ఇందులోనే ఎంటర్ చేస్తారన్నమాట. సో మాకు కూడా ఇలా ఎంటర్ చేశారు. మాకు ప్రతిసారి హార్ట్ బీట్ అనేది వన్ థర్టీ వన్ ట్వంటీ ఈ విధంగానే వచ్చిందన్నమాట. సో మాకు బేబీ బాయ్ పుట్టాడు, అబ్బాయి పుట్టాడు. ఈ విధంగా చూసినట్టయితే ఫస్ట్లో కూడా బ్లడ్, హెచ్ఐవి ఇవన్నీ చేశారు. మళ్ళీ డెలివరీకి ముందర చేశారు. డెలివరీకి తర్వాత కూడా బ్లడ్ శాంపుల్ తీసుకొని బ్లడ్ ఎంత ఉంది అని చెక్ చేశారు. డెలివరీ ఆపరేషన్ అయిన తర్వాత కూడా. సో ఇంకా ఆపరేషన్ అయిన తర్వాత కూడా బ్లడ్ పర్సంటేజ్ బాగానే ఉంది నాకు. ఈ విధంగా బ్లడ్ రిపోర్ట్ ఇచ్చారు మళ్ళీ. సో ఇది తా నెక్స్ట్ సెకండ్ డేనో థర్డ్ డేనో బేబీని ఎండకి తీసుకెళ్ళి అక్కడ కూర్చున్నారన్నమాట. రోజు ఇలా ఎండకి తీసుకెళ్తారు. ఇంకా ఇది బ్లడ్ రిపోర్ట్ డెలివరీ తర్వాత. ఈ రిపోర్ట్ ఏమో బేబీ రిపోర్ట్, అంటే ఫైవ్ డేస్ వరకు వాళ్ళని చెక్ చేశారన్నమాట. వామ్ కేర్ ఉందా, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ ఇస్తుందా లేదా, ఇంకా బర్ఫింగ్ ఉందా, ఇవన్నీ రాశారన్నమాట. ఏమైనా మెడిసిన్ అవసరం ఉంటే కూడా ఇందులోనే రాశారు.
ఇంకా విటమిన్ డి త్రీ ఒకటి సిరప్ రాస్తే అది అక్కడ లేదంటే మేము బయట నుండి తెప్పించుకున్నాం అన్నమాట విటమిన్ డి త్రీ. సో ఇంకా ఏమైనా మెడిసిన్ ఉంటే కూడా ఇందులోనే ఈ షీట్లోనే రాసేది. ఇంకా పుట్టిన ఇరవై నాలుగు గంటల్లోపే మా బేబీకి ఈ విధంగా టీకా ఇచ్చేసారన్నమాట. రెండు టీకాలు ఇచ్చారు. ఇది లాస్ట్ వచ్చే రోజు అన్నమాట. డిశ్చార్జ్ ఫామ్ ఇచ్చేసి సెవెన్ డేస్కి ఇంటికి వెళ్ళమన్నారన్నమాట. సో కుట్లు కూడా లోపట కరిగే కుట్లు వేసారు, బయటనేమో విప్పే కుట్లు వేసారు అన్నమాట. కుట్లు విప్పేసి ఇంకా మళ్ళీ ఒకసారి ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేసి ఇంటికి వెళ్ళారా ఇంటికి వెళ్ళమన్నారన్నమాట. ఇంకోటి ఏంటంటే Government Hospital అన్నట్టే కానీ కమిషన్స్ చాలా వరకు తీసుకున్నారు మనకి హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా కమిషన్స్కే ట్వంటీ కే వరకు అయిందన్నమాట మాకు ఖర్చు. ఇంకా వేరే వీడియోస్లో ఎంత ఖర్చు అయింది, అసలు ఎట్లా ఎట్లా కమిషన్స్ ఉన్నాయి, ఎవరెవరు తీసుకున్నారు, ఆపరేషన్ జర్నీ ఎంత పెయిన్ఫుల్గా ఉండింది, ఆపరేషన్ తర్వాత పెయిన్ ఎలా ఉంది, అసలు ఆపరేషన్ ఎలా చేశారు అనేది వేరే వీడియోలో వస్తుంది. Wait and watch. అందరు ఈ వీడియో ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.